మున్నా లాంటి సినిమా తీసి దెబ్బతిన్నటువంటి పరిస్థితిలోనే అదే డైరెక్టర్తో మళ్ళీ ఆయన బృందావనం అనేటువంటి ప్రయోగం చేశాడు ఎన్టీఆర్తో.
అవును, ఎస్.
అది కూల్గా ఉంటుంది, మధ్యలో కొంచెం ఎన్టీఆర్ తరహా ఫైట్స్ యాక్షన్ ఉన్నప్పటికీ క్యారెక్టర్ కొంచెం కూల్గాను, ఫ్యామిలీ సెంటిమెంట్స్, ఎమోషన్స్ వాటి మధ్య నడిచే కథ అది. అందుకని అది మళ్ళీ కనెక్ట్ అయింది జనాలకు. అది ప్రాపర్గా జడ్జి చేయగలడు, అలాంటి కథలు జడ్జి చేస్తాడు అంతే తప్ప అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమాని జడ్జి చేయటం అనేది దీని వల్ల కాదు. అందుకని దిల్ రాజు గారు ఇప్పటికైనా సరే ఇన్ని తడబాటుల తర్వాత ఇన్ని తడబాటుల తర్వాత మళ్ళీ కమర్షియల్ సినిమా అనే ప్రయత్నం చేయకుండా, ఇప్పుడు రేపు రామ్ చరణ్తో సినిమా చేస్తాను అంటున్నాడు ఆయన. రామ్
గేమ్ చేంజర్ ఫ్లాప్ కదా, మళ్ళీ ఒక హిట్ ఇద్దామని ప్లాన్ చేస్తున్నారు.
హిట్టిస్తున్నాను అని చెప్తున్నాడు కానీ మళ్ళీ కమర్షియల్ సినిమా జోలికి వెళ్తే దెబ్బతింటాడు ఆయన. అలా కాకుండా తనకి తెలిసినటువంటి పద్ధతిలో సున్నితమైన భావోద్వేగాలు, ఒక సెంటిమెంటు, ఒక ఫ్యామిలీ రిలేషన్స్ వాటి మధ్య నడిచేటువంటి కథ అలా పెట్టుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
నిజానికి తమ్ముడు అనే సినిమా కూడా ఆయన అనుకున్నది అదే, సిస్టర్ సెంటిమెంటు, ఫ్యామిలీ ఎమోషను, పెళ్ళి అంటే ఒక అమ్మాయి తన అనుకున్నటువంటి వ్యక్తిని కాకుండా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకొని కాపురం చేయటం, అక్కడ ఉండేటువంటి పెయిన్, ఆ పెయిన్కి కారణమైనటువంటి వాళ్ళ మీద ఉండేటువంటి కోపం, ఈ బ్యాక్డ్రాప్లో కథ అనుకున్నారు ముందు. ఆ తర్వాత ఏమైందంటే దిల్ రాజు గారు ఈ తమ్ముడు సినిమా సందర్భంగా ఇచ్చిన చాలా ఇంటర్వ్యూల్లో ఆయన అన్న మాట థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనే మాట వాడాడు. అంటే ఆడియన్స్కి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తే తప్ప థియేటర్కి రారు అనేటువంటి ఒక నమ్మకం ఏర్పడిపోయింది ఆయన. ఆ నమ్మకం ఏర్పడిపోవడం వలన దీనిలో కొంచెం అడ్వెంచరు ఇవన్నీ జోడించాడు. ఇవన్నీ జోడించుకుంటూ వెళ్ళడంతో వీటి మీద శ్రద్ధ పెరిగిపోయి అసలు వాళ్ళు ఒరిజినల్గా అనుకున్నటువంటి సెంటిమెంటు, ఆ వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బాండింగు వాటిని ఎస్టాబ్లిష్ చేయటం అనే దగ్గర ఫెయిల్ అయ్యారు.
ఓకే.
వాళ్ళు ఎక్కడైతే బలమైనటువంటి అంటే వాళ్ళకు బలమైన అనుభవాలు ఉన్నాయో అక్కడేమో వదిలిపెట్టేసి వాళ్ళకి ఏమాత్రము అనుభవం లేని ఏరియాలో ఎక్కువ శ్రద్ధ పెట్టి దెబ్బతిన్నటువంటి సినిమా తమ్ముడు. అందుకని ఇప్పటికైనా సరే ఆయన థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేది బూటకం. ఇప్పుడు ఆయనతో బొమ్మరిల్లు లాంటి సినిమాలో పెద్ద విజయం అందుకున్నటువంటి సిద్ధార్థ యాక్ట్ చేసిన సినిమా రిలీజ్ అయింది, ఏది త్రీ బిహెచ్కే అనే సినిమా.
అవును, ఎస్.
అది ఆడియన్స్ని థియేటర్లకు రప్పించగలుగుతోంది.
ఓకే.
దానిలో ఏమీ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఏం లేదు. చాలా నార్మల్ కథ, చాలా నెమ్మదిగా వెళ్ళిపోయే కథ, అంతకుమించి ఏమీ లేదు దానిలో. అంటే పేరెంటింగ్, పేరెంట్స్ పిల్లల్ని ఎలా అంచనా వేస్తారు, పెంపకంలో జరిగేటువంటి తడబాట్లు, వాళ్ళ జీవితంలో వాళ్ళ అనుభవాల్లో నుంచి పిల్లల్ని బెటర్గా గైడ్ చేస్తున్నామనే భ్రమలో వాళ్ళ మీద ఎలాంటి ప్రెజర్ పెడతారు, ఎలా వాళ్ళ కెరియర్ నాశనం చేస్తారు అన్నదే పాయింట్. అంటే శరత్ కుమార్ అనేటువంటి తండ్రికి సిద్ధార్థ అనేటువంటి కొడుక్కి మధ్య జరిగేటువంటి ఒక డ్రామా, అంతకు మించి ఏమీ కాదు. దాని చుట్టూ ఉండేటువంటి క్యారెక్టర్స్ చాలా బాగా అల్లుకున్నాడు అతను శ్రీ గణేష్. అది దానిలో యాక్షన్ లేదు, సెంటిమెంటు, బలమైనటువంటి సెంటిమెంటు, ఎమోషన్స్ ఇవి కొన్ని ఉన్నాయి కానీ యాక్షన్ లేదు సినిమాలో.
ఓకే, మీరు ఎలాగో ఎలాగో ఈ పాయింట్ తీసుకొచ్చారు కాబట్టి మనకి ఈ సినిమాతో అయినా సరే, ఈ సినిమాతో అయినా సిద్ధార్థ్కి ఒక మంచి పేరు అంటే పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉందంటారా మరి?
కమర్షియల్ సిద్ధార్థ మంచి పేరు వచ్చింది ఈ సినిమాకి, మంచి పేరు వచ్చింది, సక్సెస్ అయ్యాడు అతను చాలా గ్యాప్ తర్వాత.
ఓకే.
అయితే అంటే దిల్ రాజు గారు కూడా ఇలాంటి కథలు తీసుకుంటే వర్కౌట్ అవుతుంది ఆయన. అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేటువంటి దానికి పెడితే తప్ప థియేటర్కి జనం రారు అనుకుంటున్నాడు ఆయన. అది తప్పు అని ఇమ్మీడియట్గా ఆయన సినిమా రిలీజ్ అయిన రోజే, తమ్ముడు రిలీజ్ అయిన రోజే ఈ సినిమా రిలీజ్ అయింది త్రీ బిహెచ్కే.
ఓకే.
దానికి జనం పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు జనం అంటే సినిమా బాగుంది కాబట్టి, కథ బాగుంది, ఎమోషనల్గా ఉంది, ఎమోషనల్గా ఉంది, ప్రాపర్గా కరెక్ట్ అయింది, బలమైనటువంటి భావోద్వేగాలతో నడిపాడు, ప్రతి పాత్రని చాలా జాగ్రత్తగా డీల్ చేశాడు. ఎక్కడా గ్లామర్ కోసమో మరొక దానికోసమో తాపత్రయపడటం అనేది లేదు ఆ సినిమాలో.
ఓకే.
క్లీన్గా ఉంది సినిమా. అలాంటి అలాంటి సబ్జెక్టులు దిల్ రాజు గారు చేయగలరు బాగా. కాబట్టి రేపు రామ్ చరణ్తో చేసినా కానీ ఆయనకి ఒక పాత అనుభవం ఉంది. అంటే మున్నా ఫెయిల్యూర్ తర్వాత మళ్ళీ మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి సినిమా చేసి హిట్ ఇచ్చాడు అతనికి, ప్రభాస్. అందులో ఈ కమర్షియల్ గొడవలు ఏం లేవు, అది కూడా ఒక సాదాసీదా ఎమోషనల్గా జరిగేటువంటి డ్రామానే.
అవును.
అలాంటి కథలు ఓకే.
ఓకే, ఇప్పుడు ఫైనల్ గా దిల్ రాజు గారికి కమర్షియల్ మూవీ కంటే ఒక మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉన్న మూవీ చేస్తే బెటర్ అంటారు.
అందుకని అది బెటరు. ఇప్పుడు రామ్ చరణ్తో ఆయన చేయబోయే ప్రయోగం కూడా ఏదో మళ్ళీ గేమ్ చేంజర్ లాంటి ఒక బీభత్సమైనటువంటి కమర్షియల్ సినిమా చేయాలి అనే తాపత్రయం పక్కన పెట్టి, ఆయన ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే సీతమ్మ వాకిట్లో లాంటి సినిమాలు చేసే పరిస్థితి లేదు అన్నాడు. కానీ తప్పది, అది మళ్ళీ ఆయన సీతమ్మ వాకిట్లో ఆ తరహా ఎమోషనల్ డ్రామా చేయొచ్చు రామ్ చరణ్తో కూడా. పాన్ ఇండియా లెవెల్లో వర్కౌట్ అవ్వచ్చు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో కూడా ఫ్యామిలీ ఎమోషన్స్, కొత్త వైరుధ్యాలు, సున్నితమైనటువంటి భావోద్వేగాల మధ్య కథ నడుపుతూ పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేసి కూడా విజయం సాధించవచ్చు. ఆ స్కేల్లో వెళ్ళాలి, ఆ స్కేల్ మారుతుంది తప్ప సబ్జెక్ట్ మార్చుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అందుకని దిల్ రాజు గారు కమర్షియల్ వ్యవహారాలు మానేసి, అలా రెండు జానర్లలోనూ హిట్లు కొట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ అందరూ వాళ్ళు కాదు, అందరూ దాసరి నారాయణరావులు కాదు, అందరూ రాఘవేంద్రరావులు కాదు. అందుకని ఎవరు ఏ సినిమా ఏ ఏరియాలో బలం ఉందో ఆ ఏరియాలోనే కథలు ఎంపిక చేసుకుని ఆ పద్ధతిలోనే వెళ్ళాలి.